పాయకాపురం ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి గమనించండి. ఎటువంటి వరద ముప్పు లేదు. ప్రస్తుతానికి ఎటువంటి వరద రావడం లేదు. ఈ ఓన్లీ పుకార్లు మాత్రమే, గమనించండి. ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా మేము తెలియపరుస్తాం. దయచేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. నున్న ప్రాంత ప్రజలకు, పాయకాపురం ప్రాంత ప్రజలకు, సింగ్నగర్ ప్రాంత ప్రజలకు నున్న పోలీసు వారి విజ్ఞప్తి. మీ ఏరియాలో ఎటువంటి వరద రావడం లేదు. సోషల్ మీడియా ప్రచారంగా చేసే వాటిని నమ్మరాదు. దయచేసి గమనించండి. ఇది కేవలం ప్రచారం మాత్రమే, పుకారు మాత్రమే. దయచేసి గమనించండి. ఏ ఇబ్బంది లేదు ప్రస్తుతానికి. పాయకాపురం ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి గమనించండి. ఎటువంటి వరద ముప్పు లేదు. ప్రస్తుతానికి ఎటువంటి వరద రావడం లేదు. ఈ ఓన్లీ పుకార్లు మాత్రమే, గమనించండి. ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా మేము తెలియపరుస్తాం. దయచేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. నున్న ప్రాంత ప్రజలకు, పాయకాపురం ప్రాంత ప్రజలకు, సింగ్నగర్ ప్రాంత ప్రజలకు నున్న పోలీసు వారి విజ్ఞప్తి. మీ ఏరియాలో ఎటువంటి వరద రావడం లేదు. సోషల్ మీడియా ప్రచారంగా చేసే వాటిని నమ్మరాదు. దయచేసి గమనించండి. ఇది కేవలం ప్రచారం మాత్రమే, పుకారు మాత్రమే. దయచేసి గమనించండి. ఏ ఇబ్బంది లేదు ప్రస్తుతానికి.